సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం. Number one, number one.
నమస్తే, welcome to number 1 news. నేను నందిని. melmalayanur పరమేశ్వరి అమ్మవారు tamilnadu రాష్ట్రం విల్లుపురం జిల్లాలోని తిరుకోయిలూరు సమీపంలో melmalayanur అనే గ్రామంలో అమ్మవారి ఆలయం ఉంది. ఎన్నో రకాల వింతలకు, నమ్మకాలకు దేశవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. కాళికామాతకు మరో రూపంగా భక్తులు కొలిచే melmalayanur పరమేశ్వరి అమ్మవారు ఆలయం ప్రతి అమావాస్యకు లక్షల్లో భక్తులు వస్తుంటారు. ఇక్కడ అనేక విచిత్రమైన ఆచారాలు, నమ్మకాలు కనిపిస్తాయి. వ్యక్తిగతంగాను వ్యాపారపరంగాను శత్రువుల బాధల నుండి విముక్తి కలగాలని కోరుకుంటూ, తమను ఇబ్బంది పెడుతున్న శత్రువును తలుచుకుంటూ దేవాలయం ప్రాంగణంలో తాళం వేస్తారు. అనంతరం ఆ తాళం చెవిని ఎవ్వరికీ దొరకకుండా దూరంగా విసిరేస్తారు. ఆలయ ప్రాంగణంలో తాము వేసిన తాళం వాళ్ళ శత్రువు కూడా తమ జోలికి రాకుండా లాక్ అవుతాడని భక్తులు నమ్ముతారు. అలాగే తమకొచ్చిన కష్టాలను ఒక పేపర్ మీద వివరంగా రాసి ఆలయ ప్రాంగణంలో కడతారు. దానితో తమ కష్టాలన్నీ తీరి సుఖంగా జీవిస్తామని భక్తులు విశ్వసిస్తారు.
ఈ అమ్మవారి ఆలయంలో ప్రాంగణంలో అనేక చోట్ల ఈ విధంగా బీగంకాయలు వేసేస్తారు.
ఇదేం లాక్స్?
శత్రువును తలుచుకొని, ఈ వాళ్ళ బాధలు తలుచుకొని, వాళ్ళ కష్టాలు తలుచుకొని ఇక్కడ అమ్మవారి సమక్షంలో ఒక లాక్ వేస్తారు. అంటే బీగంకాయ బంధిస్తారు. అది ఒక బేడీ లాంటిది.
ఓకే, అంటే మనకి ఏదైనా శత్రువులే కాదు, మన బాధలు కూడా.
మన బాధలను ఎత్తుకొచ్చి ఇక్కడ బంధించేస్తారు.
ఓకే,
అమ్మవారి దగ్గర బంధించేసి వెళ్ళిపోతారు. ఇక్కడ ఇది చాలా విశేషము. tamilnadu ప్రజలు ఇది నమ్ముతారు. ఇది ఆచరణలో కూడా సాధ్యంలో కూడా ఉంది.
చాలా వింతగా ఉంది అసలు.
వింత ఏం లేదు, ఇది వాస్తవం. మీరు మొదటిసారి చూస్తారు కాబట్టి వింత.
వాస్తవం.
ఇది ఇక్కడ సర్వసాధారణం. శత్రువును బంధించేస్తారు అమ్మవారి సమక్షంలో. అది భూత ప్రేత పిశాచాలు కావచ్చు, ఏదన్నా కావచ్చు. ఒక బేగంకాయ తీసుకొచ్చి అమ్మవారికి అమ్మ నా కష్టాన్ని నేను బంధిస్తున్నానని వేసేస్తారు, లాక్ చేసి
లాక్ చేసేస్తారు. మరి ఆ కీస్ ఏం చేస్తారు?
పారేస్తారు అంతే.
పారేస్తారు.
దాన్ని పెట్టుకుని ఏం చేస్తారు? అమ్మవారికి అప్పచెప్పేసి వెళ్ళిపోతారు. ఇలాంటి ఇది ఒక తంత్ర ప్రక్రియ. ఇది
ఇది కూడా తంత్ర ప్రక్రియ.
తాంత్రికంలో భాగం ఇదంతా కూడా.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ని చూడాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే నెంబర్ 1 న్యూస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.